పారదర్శకంగా శాంతియుతంగా ఎన్నికలు నిర్వహించేందుకు గాను అందరూ సహకరించాలని నగర పోలీస్ కమిషనర్ పిహెచ్డి రామకృష్ణ కోరారు. అన్ని శాఖల సమన్వయంతో పోలీస్ శాఖ పనిచేస్తుందన్నారు. 332 ప్రాంతాలను సమస్యాత్మకమైనవిగా గుర్తించామని, ఆయా ప్రాంతాల్లో అదనపు బలగాలను ఏర్పాటు చేస్తామని చెప్పారు. అత్యవసర పరిస్థితుల కోసం ప్రత్యేక బృందాలు పనిచేస్తున్నాయని, పెద్ద ఎత్తున మద్యం, నాటుసారా సీజ్ చేశామని అన్నారు. ఉచితాల పంపిణీని అడ్డుకుంటున్నామని, శాంతి భద్రతలకు విఘాతం కలిగించే వారిని అదుపులోకి తీసుకుంటున్నామని స్పష్టం చేశారు. జిల్లాలో ఎలాంటి అవాంఛనీయ సంఘటనలు జరగకుండా కట్టుదిట్టమైన ఏర్పాట్లు చేస్తున్నామంటున్న సిపి రామకృష్ణతో మా ప్రతినిధి లిఖిత ఫేస్ టు ఫేస్.
ఎన్నికలకు దాదాపు అన్ని ఏర్పాట్లు కూడా పూర్తయ్యాయి. ఈ నేపథ్యంలో పోలీస్ శాఖ నుంచి ఎలాంటి ఏర్పాట్లు చేశారో మనతో మాట్లాడటానికి కమిషనర్ పిహెచ్డి రామకృష్ణ ఉన్నారు. ఆయన అడిగి తెలుసుకుందాం. సార్ చెప్పండి, ఎలాంటి ఏర్పాట్లు చేశారు పోలీస్ శాఖ నుంచి?
పోలీస్ శాఖ నుంచి పూర్తిగా ఏర్పాట్లు అన్నీ చేయడం జరిగింది. అన్ని పోలింగ్ బూత్ల వద్ద కూడా మా పోలీస్ పర్సనల్ ఉంటారు. అంతేకాకుండా we are taking support of CAPF. 13 companies CAPF మాకు వచ్చింది. అలాగే ప్రతి సెక్టర్లో కానీ రూట్స్లో కానీ మొత్తం కలిపి 400 mobile parties, striking forces, special striking forces, QRTs అని ఏర్పాటు చేయడం జరిగింది. మిగిలిన జిల్లాల నుంచి కూడా కొంతమంది ఆఫీసర్స్ మనకి డిప్యూట్ చేయడం జరిగింది. మిగిలిన వింగ్స్ నుంచి వాళ్ళ ఆధ్వర్యంలో కూడా కొన్ని స్ట్రైకింగ్ ఫోర్సెస్ ఏర్పాటు చేయడం జరుగుతుంది.
సార్, ఇట్లా సెంట్రల్ నియోజకవర్గంలో ఒక కొంత సమస్యాత్మక ప్రాంతంగా కూడా ఇటు ఎలక్షన్ కమిషన్ గుర్తించారు. అక్కడ ఎలాంటి ఫోర్సెస్ అనేది ఏర్పాటు చేశారు?
సెంట్రల్ అని కాదండి, సెంట్రల్ అంతా ప్రాబ్లం అని కాదు, మిగిలిన చోట్ల అన్ని చోట్ల ఇదని కాదు. ఎక్కడైతే మేము సమస్యాత్మక ప్రాంతాలను మేము ఐడెంటిఫై చేయడం జరిగిందో, కొంచెం ప్రాబ్లం ఉండే అవకాశం ఉంది తెలిసిందో అన్ని చోట్ల మేము సిఏపిఎఫ్ ఫోర్సెస్తో అండ్ స్ట్రైకింగ్ ఫోర్సెస్తో కూడా పూర్తి బందోబస్తు ఏర్పాటు చేయడం జరిగింది. ముఖ్యంగా ట్రబుల్ మాంగర్స్ జిల్లాలో ఎక్కడెక్కడైతే సమస్యాత్మక ప్రాంతాలు కానీ అదర్వైజ్ కానీ ఉన్నాయో 4500 మంది ట్రబుల్ మాంగర్స్ని ఐడెంటిఫై చేసి వాళ్ళని బైండ్ ఓవర్ చేయడం జరిగింది. ఏ రకమైన ఎలక్షన్ వైలేషన్స్ ఉన్నా అదర్ కేసెస్ ఉన్నా కానీ అందరినీ అరెస్ట్ చేసి కేసులు రిజిస్టర్ చేసి అరెస్ట్ చేయడం జరుగుతుంది.
సార్, ఇప్పటికే చెక్ పోస్ట్లో ఎంత మద్యం కానీ డబ్బు కానీ మీరు సీజ్ చేశారు. వచ్చిన వాళ్ళని ఎలాంటి అంటే ఇప్పుడు వచ్చే మళ్ళీ ఇప్పుడు ఈ 2 రోజుల్లో కూడా చాలా డబ్బు అనేది తరలించిన పరిస్థితి, ఎలాంటి జాగ్రత్తలు తీసుకోబోతున్నారు?
చెక్కింగ్స్ అన్నీ ఇంటెన్సిఫై చేసామండి పూర్తిగా. చెక్ పోస్ట్ అనే కాదు, within the district also information బేస్డ్గా కానీ అదర్వైజ్ కానీ చెక్కింగ్స్ చేయడం జరుగుతుంది. యాజ్ టోల్డ్ మొత్తం గత కోడ్ వచ్చిన తర్వాత మనం 16 కోట్ల రూపాయలు సీజ్ చేయడం జరిగింది. అందులో గత 10 రోజుల్లోనే 10 కోట్ల రూపాయలు సీజ్ చేయడం జరిగింది. లిక్కర్ కూడా 10 రోజులు తీసుకుంటే సుమారుగా ఒక 60,000 బాటిల్స్ లిక్కర్ మనం సీజ్ చేయడం జరిగింది. మొత్తం ఓవరాల్గా 81,000 లీటర్స్ సీజ్ చేసాము. ఇంకా వేరియస్ ఇష్యూస్ లైక్ ఇంకా ఫ్రీ బీస్ ఎక్కడ మిక్సీలు పంచుతున్నారు, ఇలాంటివి పంచుతున్నారు అన్న చోట కూడా ఒక 5.5 లక్షల రూపాయలు విలువైన ఫ్రీ బీస్ కూడా ఐడెంటిఫై చేయడం జరిగింది.
సార్, సుమారు జిల్లా వ్యాప్తంగా ఎంతమంది పోలీస్ బందోబస్తు ఏర్పాటు చేస్తున్నారు?
సుమారుగా మా స్టేట్ పోలీస్, సివిల్ పోలీస్ 5,000 మంది, సిఏపిఎఫ్ 13 కంపెనీసు, అలాగే స్టేట్ ఆర్మ్డ్ పోలీస్ 10 కంపెనీసు, వీళ్ళు కాకుండా ఇంకా 1,300 మంది ఎన్ఎస్ఎస్ వాలంటీర్స్, ఇంకా NCC volunteers, retired police officers, ex army అందరినీ కూడా మాకు హెల్ప్ చేస్తూ ఉన్నారు. This is the number. And ఇంకా మాకు వచ్చే అవకాశం ఉంది, ఇవాళ రేపట్లో ఇంకా ఫోర్స్ వచ్చే అవకాశం కూడా ఉంది. This is largely sufficient. ఎందుకంటే బై అండ్ లార్జ్ మన జిల్లాలో అంత వైలెన్స్ మేమే ఎక్స్పెక్ట్ చేయట్లేదు, ప్రాబ్లమ్స్ కూడా ఎక్స్పెక్ట్ చేయట్లేదు. పీస్ఫుల్గా ఎలక్షన్ అయిపోతుంది. అందరికీ సఫిషియంట్ కౌన్సిలింగ్ చేయడం జరిగింది, ట్రబుల్ మాంగర్స్కి వార్నింగ్ చేయడం కూడా జరిగింది.
మొత్తం మీద చూసుకున్నట్లయితే ఎలాంటి అవాంఛనీయ సంఘటనలు జరగకుండా కూడా అన్ని ఏర్పాట్లు చేశామని చెప్పి కూడా ఇటు కమిషనర్ చెప్తున్నారు. ఇప్పటికే 5,000 మంది పోలీస్ బందోబస్తు ఏర్పాటు చేశాము. అదేవిధంగా ఇప్పటి వరకు ఉన్న 10 కోట్లు సీజ్ చేశామని చెప్పి కూడా ఇటు పిహెచ్డి రామకృష్ణ అయితే చెప్తున్నారు. ఇది ఇక్కడ ఉన్న పరిస్థితి. వీడియో జర్నలిస్ట్ విష్ణుతో లిఖిత, VDigital News, Vijayawada.